శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీకు ఒక మహామాయా మంత్రం గురించే చెప్పాలండి. మాయా మంత్రం అంటే ఏమిటనుకుంటున్నారా? మనం కోరుకున్న కోరిక ఒక మాయలాగా తీరిపోతుంది. అంటే మనం ఎంత పెద్ద కోరిక కోరుకున్నా కూడా అది ఎలా తీరిందా అని మనమే అనుభూతి చెందేలాగా, అవాక్కయ్యేలాగా జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఈ మంత్రాన్ని మీరు జపించారు అంటే మీరు కోరుకున్న కోరిక అనేది విత్ ఇన్ టూ మినిట్స్లో జరిగిపోతుందన్నమాట. అయితే ఆ కోరిక ఏమిటి, ఎన్నిసార్లు జపించవలసి ఉంటుంది, ఏ సమయంలో జపించవలసి ఉంటుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, అందరికీ కూడా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది ఒక పెద్ద మాయా మహామంత్రం అనే చెప్పుకోవాలి. ఎంత పెద్ద కోరికనైనా తీరుస్తుంది అంటేనే అందులో ఉన్నటువంటి ఆ మంత్రానికి ఉన్నటువంటి పవర్ అనేది మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే ఈ కోరిక ఎలాంటి కోరిక కోరుకోవాలి అంటే కనుక ఎప్పుడైనా సరే మన గురించి, మన వాళ్ళ గురించి, మన సంతోషం గురించి, మన కష్టాల గురించి మాత్రమే కోరుకోవాలి. ఎదుటి వారికి చెడు జరగాలి, పక్కన వారు బాగుపడకూడదు, మన వలన ఇంకెవరికో ఏదో ఒక హాని కలగాలి కలగాలి అని మాత్రం కోరుకోవద్దు. కోరుకున్నా కూడా అట్లాంటి కోరికలైతే తీరవండి. ఖచ్చితంగా ఈ విషయాన్ని నేను ప్రతి వీడియోలో మీకు చెబుతూ ఉన్నాను. ఎందుకంటే కనుక మేము ఎన్నోసార్లు ప్రయత్నించాము, మాకు జరగలేదు అని కొంతమంది కామెంట్ అయితే పెడుతూ ఉన్నారు. మనం ఎదుటి వాళ్ళకి హాని తలపెట్టకుండా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి కూడా మంచి జరుగుతుంది. ఎదుటి వాళ్ళు చెడుగా జరిగిపోవాలి, వారు పాడైపోవాలి అని కోరుకుంటే మాత్రం అది జరగదండి. ఏదైనా మనకి కోపం వస్తే కొంతకాలం ఉంటుంది, కానీ ఆ దేవతకి మాత్రం ప్రతి ఒక్కరూ కూడా ఆ తల్లి బిడ్డలమే కాబట్టి ఎవ్వరి మీద ఆ తల్లి కోపం అనేది చూపించదనమాట. కాబట్టి ఎవ్వరు కూడా అలా కోరుకోవద్దండి. మీకు ఉన్నటువంటి ఏదైనా ఒక వివాహము గురించి అంటే మీరు ఎంతగానో ఎన్నో రోజుల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా మీకు ఎలాంటి ఒక వివాహము గురించి ఆ అవగాహన అంటే ఎన్ని సంబంధాలు చూసినా మీకు వివాహం అనేది జరగకపోవటం, ఇంకేముంది అయిపోతుంది అనుకున్న సమయంలో కూడా ఆగిపోవటం, ఇట్లా లేదంటే ఉద్యోగం గురించి మీరు ఎన్నో రకాల ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి విసిగిపోయి ఉన్నట్లయితే కనుక నీకు కావలసిన ఉద్యోగం అనేది రావాలి అని రాయటం, ఇట్లా మీకున్నటువంటి వేరే ఎలాంటి సమస్యలైనా సరే అది మీ సొంతదైనట్లయితే ఖచ్చితంగా జరుగుతుంది. అది ఎంత కఠినమైన సమస్య అయినా, ఎంత పెద్ద కోరికైనా కానీ తీరుతుంది. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదు. ఎవరైతే అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మంత్రాన్ని జపిస్తారో వారి కోరిక అనేది తీరుతుందన్నమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా ఇరవై ఒక్కసార్లు జపించవలసి ఉంటుంది. ఇందులో మీకు ఇంకొక చిన్న విషయం ఏమిటంటే కనుక, పీరియడ్ టైంలో ఉండవాళ్ళు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ మంత్రాన్ని జపించకూడదండి. మనం చెప్పుకునేటువంటి ఈ మంత్రాల్లో బీజాక్షరాలు కలిసి ఉంటాయి కాబట్టి అటువంటి సందర్భాల్లో మనం ఈ మంత్రం అనేది జపించకూడదు. జపించి పొరపాటు పడక తప్పులు చేయటం కన్నా కూడా వీడియో అనేది క్లియర్గా విని ఫాలో అయినట్లయితే మీకంతా మంచి అనేది జరుగుతుంది. అట్లాగే ఈ మంత్రాన్ని మీరు జపించవలసిన సమయం, మనం ఎప్పుడైనా సరే బ్రహ్మ ముహూర్త సమయంలో ఏ పని చేసినా, ఏ కార్యము తలపెట్టినా, ఎలాంటి ఒక పనిని మొదలుపెట్టినా కానీ అది వందకు రెండు రెండు వందల రెట్ల ఫలితాన్ని తిరిగి ఇస్తుందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఏదైనా ఒక పూజ చేయాలి అన్నా, స్నానం ఆచరించాలి అన్నా, శుభకార్యాలకి ముందుగా వెళ్ళాలి అన్నా కూడా, అంటే ముందుగా వెళ్ళటం అంటే మనం ఒక పని మొదలు పెట్టేటప్పుడు బ్రహ్మముహూర్తములో ఆ దేవునికి చేసేటువంటి పూజ అనేది అంత మంచి ఫలితాలు అనేది కలుగ చేస్తుందని అర్థమండి ఇక్కడ. కాబట్టి మూడు గంటలన్నర నుంచి ఐదున్నర గంటలన్నర లోపుగా మనకుండే ఈ బ్రహ్మ ముహూర్త కాల సమయంలో మీరు ఏ పని మొదలుపెట్టినా మంచి జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో మంత్ర జపం అనేది చేయటం చాలా వంద రెట్ల ఫలితాన్ని కలుగచేస్తుంది. ఒకవేళ ఆ సమయంలో మేము లేవలేము, ఆ సమయంలో మేము చేయలేము అనుకున్న వాళ్ళైతే సాయంత్రం పూటైనా సరే శుచిగా శుభ్రంగా స్నానం అనేది ఆచరించిన తరువాత సంధ్యాదీప సమయంలో అయినా కావచ్చు, లేదంటే రాత్రిపూట పది గంటలు దాటిన తరువాత అయినా సరే మంత్రాన్ని జపించవచ్చు. పది గంటల తర్వాత అంటున్నారు, మరి భోజనం చేయవచ్చా అంటే చేయవచ్చండి, ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ నాన్ వెజ్ అనేది తిని ఉండి మాత్రం జపించకండి. ఎన్ని ఎన్నిసార్లు అంటే ఇరవై ఒక్కసార్లు ఖచ్చితంగా జపించవలసి ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఇంకా కఠినమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక ఏదైనా ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. రూల్స్ అనేది అంటే లైన్స్ చెక్స్ అనేవి లేకుండా నీట్గా ఉన్న వైట్ కలర్ పేపర్ని తీసుకొని గ్రీన్ కలర్ పెన్నుతోటి ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రాన్ని మీరు పేపర్ పైన రాయండి. రాసిన తరువాత ఇరవై ఒక్కసార్లు రాయాలండి. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇరవై ఒక్కసార్లు మంత్రాన్ని రాయండి. మంత్రం పక్కన మీ కోరిక ఏదైతే ఉందో దానిని కూడా రాయండి. అలా రాసిన తర్వాత ఆ పేపర్ని మీరు మీ యొక్క పూజా మందిరంలో ఉంచుకోండి. ఇట్లా మీరేం చేస్తారంటే ఒక మూడు రోజుల పాటు ఉంచినట్లయితే ఆ పేపర్ని మీకు మీరు కోరుకున్న కోరిక అనేది తీరుతుంది. లేదు, మేము చక్కగా చదువుకోగలము మంత్రాన్ని, మాకు తప్పులు అనేది పోవు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎక్కడైనా ఒక ప్రశాంతమైన ప్లెజెంట్గా ఉండేటువంటి ప్రదేశంలో కూర్చొని, ఇంటి లోపలైనా పర్వాలేదండి, కూర్చొని త్రికరణ శుద్ధితో ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించారు అంటే కనుక మీ కోరిక అనేది తీరుతుంది. ఇప్పుడైతే ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ముందుగా చెప్పినట్లుగా ఒక్క ఐదు నిమిషాలు అమ్మవారిని మనస్సులో ధ్యానించుకుంటూ మంత్రాన్ని జపించండి. మంత్రం వచ్చేసి ఓం హ్రీం శ్రీం క్లీం దుర్గతి నాశిన్యై మహామాయే స్వాహ. ఓం హ్రీం శ్రీం క్లీం దుర్గతి నాశిన్యై మహామాయే స్వాహ. ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని మీ కోరిక ఏదైతే ఉందో దానిని చెప్పుకున్న తరువాత ఇరవై ఒక్కసార్లు జపించినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక రెండు నిమిషాల్లో తీరిపోతుంది. ఆ అద్భుత మహామాయ మంత్రంలోనే మీకున్నటువంటి ఎలాంటి దుర్గతి అంటే మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి అదృష్టాన్ని కలగజేయమనేటువంటి ఒక పరమార్థం అనేది ఉందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి ఆల్ is well అని ఖచ్చితంగా కామెంట్.